టెర్రస్ గార్డెన్ మీరు లాస్ట్ నిన్న చూశారు. నిన్న వచ్చేసి మనం పెరట్లో ఏదైతే పెంచుతున్నామో అక్కడికి వెళ్ళాం. వెళ్ళి మనము కొత్త కొత్త పాదులు అయితే నాటినాం అనమాట. అయితే అక్కడ ఏమేమి జరిగింది ఏంటనేది నేను వీడియోలో షేర్ చేసుకున్నాను. ఛానల్లో ఉంది వీడియో, చూడండి. అక్కడ మనము కొన్ని కొత్త మొక్కలు అయితే నాటడం జరిగింది. కొన్ని కొత్త మొక్కలు నాటి అదేవిధంగా మనము ఆల్రెడీ ఉన్న మొక్కలు ఏవైతే ఉన్నాయో మొక్కల గ్రోత్ ఎట్లా ఉందని చూసినాము. అయితే కొత్త కొత్త పువ్వులు అయితే రావడం జరిగింది అక్కడ. మీరు వీడియో మిస్ అయినట్టయితే వెళ్ళి చూడండి, ఛానల్లో ఉంది. అయితే మనకు వచ్చేసి ఈరోజు స్టేటస్ ఏంటి చూద్దాం. అయితే మనకు ఇక్కడ పెద్ద గ్రో బ్యాగ్ ఏదైతే ఉందో మీకు కనిపిస్తుందో, ఈ గ్రో బ్యాగ్లో మనం మొత్తం టమాటా తోటలాగా వేసినాం కదా, చూడండి. కంప్లీట్ టమాటా తోటలాగా వేసినాం కదా, ఎంత బాగా అయిందో, చాలా గ్రోత్ అయితే ఉంది. మొన్న మనం చూసినప్పుడు చాలా చిన్నగా ఉండేది కదా మొక్కలు, చాలా చిన్నగా ఉండేవి. ఇప్పుడు మంచి గ్రోత్ అయితే అయింది. అయితే మనము ఇంట్లో పెంచింది అనమాట. ఈ పెద్దది వచ్చింది, మీ పెద్ద చూస్తున్నారు కదా, పెద్ద టమాటా చెట్టు. ఈ టమాటా చెట్టు వచ్చేసి మనము ఇంట్లో పెంచింది అనమాట. ఇంట్లో పెంచి మళ్ళీ దీంట్లో రీపాటింగ్ అయితే చేయడం జరిగింది. అయితే మనకు ఈ పెద్ద గ్రో బ్యాగ్లు ఇన్ని టమాటా చెట్లు వేయడానికి కారణం ఏంటంటే, మనకు ఎట్లా అంటే ఇప్పుడు మనకు ఇవన్నీ ఒకటేసారి పెద్దగా అవుతాయి. పెద్దగా అయినప్పుడు ఒక దగ్గర కాయలు వస్తుంటే మనం వాడుకుంటే తెంపుకొని ఇంకో దగ్గర రెడీ అవుతూ ఉంటాయి అన్నమాట. మళ్ళీ అక్కడ తీసుకునే లోపు ఇంకో దగ్గర రెడీ అవుతుంటాయి. ఆ విధంగా మనకు నాన్ స్టాప్గా కూరగాయలు అయితే వచ్చే అవకాశం ఉంది. అందుకని ఎవరైనా సరే టెర్రస్ గార్డెన్ చేసేది ఉంటే కొన్ని మొక్కలు ఏవైతే ఉన్నాయో ఒకటే రకమైన మొక్కలు ఒక 5 to 6 వేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఒక మొక్కతోటైతే మనకు ఇంటికి సరిపోవాల్సినవి అయితే రావు. అందుకని మనం ఒక 5 to 6 మొక్కలు కనుక వేసుకున్నట్టయితే మనకి ఇంటికి సరిపోయేటన్ని వస్తాయి అన్నమాట. అదేవిధంగా మనకు రోజుకంతా మనకు సరిపోతుంది. సరిపోయినాక మనకు అప్పుడు నెక్స్ట్ వేరే కూరగాయకి వెళ్ళొచ్చు. ఇప్పుడు ఈ టమాటా అయ్యింది అనుకోండి, నెక్స్ట్ వచ్చేసి మనకి దొండకాయ వచ్చింది, దొండకాయ పాదనమాట. ఇప్పుడు మనకు ఇది దొండకాయ ఇది మొత్తం మీరు చూడొచ్చు క్రీపర్ స్టాండ్కి ఏ విధంగా అల్లుకుందో. ఈ చిన్నగా ఉన్నప్పుడు తీసుకొచ్చినాము, ఇంత సైజ్ మాత్రం ఇంతే ఉండేది మేము తెచ్చినప్పుడు.
ఇక్కడ
ఇక్కడ మీరు చూస్తారు కదా, ఇంతే ఉండేది సైజు. అయితే ఇక్కడ నుంచి మెల్లమెల్లగా మెల్లమెల్లగా మా ప్రోగ్రెస్ అయితే ఉంది. ఎంత మంచి ప్రోగ్రెస్ ఉందో మీరు చూడొచ్చు. చూడండి ఎంత మంచి ప్రోగ్రెస్ ఉంది. అయితే ఇది పెద్దగా పెరుగుతుంది అనమాట.
దీన్ని దొండగడ్డ అంటారు.
ఇది మా
ఇది నర్సరీలలో దొరుకుతుంది.
నర్సరీలో తీసుకొచ్చినది దొండగడ్డ అంటారు అనమాట. ఇది చూడండి. అయితే
దీని ప్రైస్ వచ్చేసి 50 రూపీస్ ఉంటుంది. సో మనకు ఇవి నారు అమ్మే వాళ్ళ దగ్గర అయితే మనకు ఈజీగా దొరుకుతుంది అనమాట దొండగడ్డ.
అయితే అదనమాట. అయితే ఇది వచ్చేసి మన క్రీపర్ స్టాండ్కి మంచిగా అల్లుకుంటుంది. అయితే దీంతో మనకు వచ్చిన మైనస్ ఏంటంటే మనము 2-3 రోజులు పట్టించుకోకుంటే దాని ఇష్టం వచ్చినట్టు అల్లుకపోతుంది. అప్పుడు మనకు దాన్ని గైడ్ చేయలేము. అందుకని మనం ఏం చేయాలంటే మనము రోజు ఒకసారి వచ్చి చూసుకొని మనకి ఎట్లయితే అల్లుకోవాలో అది అట్లా గైడ్ చేసి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయినట్టయితే మనకు మంచి ఇది గ్రోత్ అనేది అవుతుంది అనమాట. మొత్తం అల్లుకోవడం అట్లా జరుగుతుంది. అయితే మీరు పందిరికాయ ఒకవేళ ఇట్లా క్రీపర్ స్టాండ్ కనుక లేకుంటే పందిరి వేసుకున్నట్టయితే పందిరికి కూడా అల్లియచ్చు. అయితే మనకు ఈ టమాటా అయిపోయింది, ఇది అయిపోయింది, రెండు కూరగాయల చెట్లు అయితే అయిపోయినాయి అనమాట.
సో, మనము కొత్తగా గనక టెర్రస్ గార్డెన్ కానీ, కింద గానీ మొక్కలు పెంచడం స్టార్ట్ చేసినప్పుడు గబగబా ఒక 4 తొట్లే తీసుకొని టమాటా ఒకటి, వంకాయ ఒకటి అట్లా ఏసేస్తాము. ఏసేయడం వల్ల దాని నుండి ఏంటంటే మనకు 1, 2 కాయలు మాత్రమే వస్తాయి. అలా రావడం వల్ల ఇవేం సరిపోతున్నాయి, ఇంకా గార్డెనింగ్ వద్దులే అనే ఫీలింగ్ అనిపిస్తుందనమాట. అలా కాకుండా మీరు స్టార్ట్ చేయడం స్లోగా స్టార్ట్ చేయండి. అది ఫస్ట్ ఆకుకూరలతో స్టార్ట్ చేయండి. ఆకుకూరలు ఒక 100 రూపీస్ టబ్‌లో ఏసుకుంటే మనకు 20 డేస్‌లో వాటి క్రాప్ అనేది వచ్చేస్తుంది. అలా రావడం వల్ల మనకు ఇంకా గార్డెనింగ్ పైన ఇంట్రెస్ట్ దొరుకుతుందనమాట. ఇంట్రెస్ట్ కలుగుతుంది. సో, మనం ఇంకా పెంచొచ్చు. ఫస్ట్ ఏం చేయాలంటే ప్లాన్ చేసుకునేటప్పుడే స్టార్టింగు కొంచెం పెద్దగా ప్లాన్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఎక్కువ ప్లేస్ లేదు కింద కానీ, టెర్రస్‌లో కానీ. మనం పెంచేవి కొంచెం ఎక్కువ మొక్కలు పెంచడానికి ట్రై చేయాలి. మేము 10 ఇయర్స్ నుండి అయితే గార్డెనింగ్ చేస్తున్నాము. సో, మాకు ఫస్ట్‌లో ఇలానే అదొక మొక్క, అదొక మొక్క ఏసేవాళ్ళం. ఇప్పుడు మా కొత్త ఇంటికి షిఫ్ట్ అయ్యాక మేము స్టార్ట్ చేయడమే ఒక ప్లాన్‌తో స్టార్ట్ చేస్తున్నామనమాట. అదేంటంటే మనం ఏమైనా పెంచితే మనం ఇంటికి సరిపోయేనన్ని పెంచాలి అని నిర్ణయించుకొని ఈ పెద్ద గ్రో బ్యాగ్ అయితే తీసుకున్నాం. ఇలాంటి వాటిల్లోనే నెక్స్ట్ ఇది ఇప్పుడు టమోటా కదా, ఇలాంటి దాంట్లోనే వంకాయకి చేస్తామన్నమాట. అలానే మిర్చి, బెండకాయ, ఇలా మనకు నిత్యావసరం అయ్యేవి. ఇటు పక్కేమో పాదులు, బీరకాయి, దొండకాయ ఇలాంటి పాదులు. సో, ఇలా చేయడం వల్ల ఏంటంటే మన ఇంటికి కావాల్సిన వెజిటేబుల్స్ ఏవో ఒకటి మన ఇంటిని వస్తూనే ఉంటాయి. సో, మనకు టెర్రస్ గార్డెన్ పైన ఇంట్రెస్ట్ అనేది తగ్గదు. చాలామందికి ఫస్ట్ స్టార్టింగ్లో గార్డెనింగ్ అనేది స్టార్ట్ చేస్తారు. తర్వాత ఏంటంటే దాని ఫలితం చూసి అరే ఇది మార్కెట్లో కొనుక్కుంటే సరిపోతుంది కదా అనేసి వదిలేస్తారనమాట. అలా కాకుండా మనకు ఇలా ప్లాన్ చేసుకోవడమే మనం గార్డెనింగ్ అనేది కొంచెం డిజైన్‌గా చేసుకుంటూ వెళ్తూ ఉంటే మనకు ఎక్కువ మొక్కలు ఉంటాయి, ఎక్కువ పంట మన చేతికి వస్తుందన్నమాట. ఇది ఏమీ ఎక్కువ ప్లేస్లో పట్టలేదు. ఇది వచ్చేసి విడ్త్ 12 ఇంచెస్, హైట్ 12 ఇంచెస్, ఇది లెంత్ వచ్చేసి మనకు ఒక 48 ఇంచెస్ అనమాట ఈ గ్రో బ్యాగ్. ఇది నేను మీషోలో తీసుకున్నాను. అలానే మనకు పైప్ వచ్చేసి మనకు ఒక 300 పడింది. అలాంటిది 1.5 పైప్ పట్టిందనమాట. సో మేము ఫస్ట్ ఏం చేసామంటే దీనికి కర్రలు సపోర్ట్ ఇవ్వాలి. బట్ అలా ఇస్తుంటే ఈ మట్టి అంతా ఇలా ఒలికిపోతుంది అనమాట. అలా కాకుండా మేమే ఐడియా చేసి ఇలా చుట్టూతా దీనికి హోల్ లాగా పెట్టేసి మధ్యలో ఇవి తీసేసి మొత్తము సపోర్ట్ ఉండేటట్టు పెట్టాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీనికి ఏం చేద్దాం అనుకుంటున్నాం అంటే ఇట్లా సపోర్ట్కి ఇట్లా కడదాం అనుకుంటున్నాము, ట్యాగ్స్ వేస్తాం. సో అలా చేయడం వల్ల ఏంటంటే వీటి మొక్క యొక్క వేర్లు వెళ్ళడానికి ఫ్రీ స్పేస్ అనేది ఉంటుంది. ఇంకా అది ఎక్కువ పంట ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. తక్కువ ప్లేస్లోనే ఎక్కువ మొక్కలు పెట్టుకుంటున్నాం, మొక్కకు కూడా ఎక్కువ మంచి పోషణ ఉంటుంది. ఇది చూడండి, ఇవన్నీ బయట నుండి తెచ్చినారు. ఇది వచ్చేసి ఇంట్లో పెట్టిన మొక్క అన్నమాట. ఎంత ఫాస్ట్గా పెరుగుతుందో. అలానే ఇంకొంచెం నారేసామన్నమాట. మళ్ళీ ఇవన్నీ కూడా టమాటా మొక్కలే. సో ఇలా నారు వేసుకొని మళ్ళీ షిఫ్ట్ చేసుకుంటాము. సో మనం టమాటా మొక్కలు వేసేసాము, అవి పెద్దగా అవుతున్నాయి, క్రాప్ వచ్చేస్తాయి అని కాకుండా మనం మొక్కలు వేసిన తర్వాత మళ్ళీ ఇలా సపరేట్గా మనం విత్తనాలు అనేది వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ మొక్కలు అనేది పెంచాలన్నమాట. పెంచి ఇది అయిపోయే టైంకి మళ్ళీ అవి పెట్టుకోవాలన్నమాట. సో ఇలా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. మనకు క్రాప్ అనేది ఆగిపోదు అనమాట ఎక్కడ కూడా. సో మనము ఇవి ఒక 1 మంత్ అనుకోండి, అవి ఒక 1 వీక్వి అలా ప్లాన్ చేసుకుంటూ మొక్కలు ఎప్పుడు కూడా రన్నింగ్లో ఉండేటట్టు చూసుకోవాలి.
అయితే ఇప్పుడు మనకి క్రీపర్ స్టాండ్ ఏదైతే ఉందో, మనం క్రీపర్ స్టాండ్ సపరేట్గా చేయించినాం అనమాట. ఇది మీరు చూడొచ్చు, రెండు చేయించినాము. అయితే ఈ క్రీపర్ స్టాండ్లో మనకి ఇప్పుడు బంతి చెట్టు, చామంతి చెట్టు అయితే ఉంది. అవి తీసేస్తాము, అవి మన దగ్గర ఉండవు. ఇవి తీసేసి మనం సైడ్కి పెడతాం అనమాట. క్రీపర్ స్టాండ్ మీద అయితే పెట్టాము. ఈ క్రీపర్ స్టాండ్ మీద మళ్ళీ మొత్తము ఏవైతే అల్లుకునే చెట్లు ఉన్నాయో పాదులు అవన్నీ వస్తాయి అనమాట. ఈ క్రీపర్స్ మాత్రమే ఉంటాయి దీని మీద. దీని మీద అయితే ఈ చామంతి ఇవి తీసేసి బంతి తీసి పక్కకు పెడతాం అనమాట. వేరే స్టాండ్లు ఉన్నాయి, వేరే స్టాండ్ కూడా చేయించినాం మేము. ఇట్లా ఈ స్టాండ్స్ ఏవైతే ఉన్నాయో ఈ స్టాండ్స్ వీటి కోసం సపరేట్గా చేయించడం అయితే జరిగింది. అయితే ఈ స్టాండ్స్ మీద ఇవి వచ్చేస్తాయి అనమాట. అయితే ఈ క్రీపర్ స్టాండ్ మీద మొత్తం అల్లుకునే జాతి చెట్లన్నీ వస్తాయి అనమాట. అయితే
ఇంకా నారు అయితే వేసామన్నమాట, విత్తనాలు వేసి. ఆల్రెడీ నిన్నటి వీడియో చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది. నిన్నటి వీడియోలో మేము అక్కడ కొంచెం నారు తీసుకెళ్ళి పెట్టేసి వచ్చాము కింద గార్డెన్లో. సో ఇంకా కొన్ని అయితే ఇక్కడ టెర్రస్ గార్డెన్లో గ్రో బ్యాగ్లో షిఫ్ట్ చేస్తామన్నమాట. ఇక్కడ ఈ బంతి నారు అలానే ఈ చామంతి రెండు కూడా తీసేసి ఇక్కడ ఒక 2 గ్రో బ్యాగ్లను పెట్టేసి దాంట్లో ఒక దాంట్లో బీరకాయ, ఒక దాంట్లో కాకరకాయ అలా పెడతాము. ఇంకోటి ఏంటంటే ఈ స్టాండ్ ఇలా ఉంది కదా, మనకు సపోర్ట్ కోసం అని బ్యాక్ సైడ్ ఇలా ఇది జీవైర్ కానివ్వండి, లేకపోతే ఏదన్నా జాలీగా ఉండేది ఏదన్నా దీనికి పెడదాం అనుకుంటున్నాము. సో మనకు ఒకసారి ఇలా ఫామ్ అయిన తర్వాత పెట్టడం కష్టం అయిపోతుంది. సో మనం ముందే చేసుకొని పెట్టుకుంటే మనకు బాగుంటుంది అన్నమాట. గార్డెనింగ్లో మనకు వెళ్ళే కొద్దీ అనుభవాలు అయితే వస్తూ ఉంటాయి. అందుకనే మేము మాకేమనిపించిందంటే స్టాండ్స్ పెడదాము ఫస్ట్, ఏ కర్రలు సపోర్ట్ లేకుండా అనుకున్నాము. తర్వాత స్టాండ్స్ పెట్టిన తర్వాత ఇవి ఇలా తీగ జాతి కాబట్టి ఈ మిడిల్లో ఉన్న దానికి సపోర్ట్ లేదు. మనం దారాలు అవి కట్టినా కూడా వాటి కాయలు అనేది ఆగడానికి కొంచెం ప్రాబ్లం అవుతుంది. సో మేము అనుకుంటున్నాం ఈ బ్యాక్ సైడ్ వచ్చేసి మొత్తం కూడా ఒక జాలీ షేప్లో ఉన్నది ఏదన్నా పెడదాము అని అనుకుంటున్నాము.
మీ సలహా ఏదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎట్లా పెడితే బాగుంటుంది.
సో ఖచ్చితంగా దీని బ్యాక్ సైడ్ ఎలాంటి సపోర్ట్ ఇస్తే బాగుంటుంది అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో అది కూడా పాటిస్తాము. ఇంకా ఈ రెండు స్టాండ్లకు అయితే చేయాలి. అక్కడైతే గోడ ఉంది, గోడకి సపోర్ట్ ఉందన్నమాట. వెళ్ళిపోతాయి కింద నుండి కొంచెం ఇదేంటి కర్రలు, పైప్స్ పాతవన్నీ పెట్టేసాము అక్కడ పాత ఇంట్లో. సో ఇక్కడ వచ్చేసి ఏదన్నా సపోర్ట్ అయితే ఇవ్వాలి, చూస్తున్నాము ఎలా ఇస్తే బాగుంటుంది అని. సో ఈ వీకెండ్ వచ్చేసి ఈ రెండు మొక్కలు తీసేస్తాం. అలానే ఇక్కడ ఉన్న స్ట్రాబెర్రీ, మల్బరీ చెట్టు రెండు కూడా తీసేసి 5 గ్రో బ్యాగ్స్ పెట్టేసి ఇంకా తీగజాతి మొక్కలన్నీ ఇక్కడ పెడతామన్నమాట. నెక్స్ట్ మల్బరీ మొక్క గురించి చెప్పాలి. ఇదైతే చూడండి ఎంత బాగా వస్తుందో. అండ్ ఒక ప్రాబ్లం కూడా వస్తుందన్నమాట. ఇదిగోండి, చాలా పురుగు పట్టడం అనేది ఎక్కువ సమస్య ఉంటుంది ఇట్లా. సో ఇలా నివారించుకోవడానికి మనము నీమ్ ఆయిల్ అది స్ప్రే చేస్తూ ఉండాలి రెగ్యులర్గా. దీనికైతే ఎక్కువగా పురుగు పడుతుందండి. సో ఇది మేము వస్తుందో రాదో అనుకున్నాము. ఇది షాప్సీలో తీసుకున్నాం అనమాట. 60 రూపీస్ అలా అయింది. కానీ ఒక 2-3 వీక్స్కి బాగానే పెద్దగా అవుతుందండి. మనకు సాయిల్ వచ్చేసి లూజ్ సాయిల్ వేసుకోవాలన్నమాట, గట్టిగా ఉండకూడదు. సాయిల్ అనేది మంచిగా లూజ్ సాయిల్ ఉంటే మొక్కలు ఆటోమేటిక్గా పెరుగుతాయండి. అండ్ టైం టు టైం వీటికి పోషణ కూడా అందిస్తూ ఉండాలి. ఒక 15 డేస్కి అలా మనము కొంచెం వర్మీ కంపోస్టు, లేకపోతే కొంచెం ఇదేమంటారు నీమ్ కేకు అలాంటివన్నీ పెడుతూ ఉండాలి. ఇంకా ఫర్టిలైజర్స్ కూడా నేను చూపిస్తాను, మంచి ఆర్గానిక్గా ఇంట్లో చేసుకున్నవి. సో అవన్నీ ఇస్తున్నట్టయితే మొక్క ఎదుగుదల బాగుంటుందన్నమాట. ఇంకా మనం టెర్రస్ గార్డెన్లో పెంచుతున్నాం కాబట్టి కంటైనర్స్లో పెంచుతాము. కింద అంటే కింద వాటి బలం అనేది వేరుగా ఉంటుంది. కంటైనర్స్లో కొంచెం వాటికి వెళ్ళడానికి వేర్ల స్పేస్ కానివ్వండి, వాటికి కొంచెం స్పేస్ అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి వాటి పోషణ కూడా మంచిగా రెగ్యులర్గా తీసుకున్నట్టయితేనే మనకు మొక్క ఎదుగుదల అనేది మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఒక మొక్కను చూపిస్తాను చూడండి. సో ఇదే అన్నమాట సాక్ష్యము. ఇది మేము తెచ్చినప్పుడు ఈ కర్ర ఉంది చూడండి, దానికి ఒక సన్న పుల్లలాగా ఉంది చెట్టు. ఇప్పుడు చూడండి ఎన్ని బ్రాంచెస్ అనేవి వచ్చాయో. ఇది చెర్రీ చెట్టు అన్నమాట. ఇది ఏ చెర్రీ అనేది మాకు ఐడియా లేదు, వాక్కాయ చెర్రీనా లేకపోతే రియల్ చెర్రీనా అనేది ఐడియా లేదు. బట్ చెర్రీ చెట్టు ఇది హైదరాబాద్ కడియం నర్సరీ నుండి తీసుకొచ్చామన్నమాట. ఎన్ని బ్రాంచెస్ అనేవి వచ్చాయో చూడండి. మేము ఇలానే ఇది పెట్టి ఒక 1.5 మంత్ అలా అవుతుంది. దీనికి పోషణ తీసుకుంటూ ఉన్నాము రెగ్యులర్గా. సో మంచి గ్రోత్ అయితే కనిపిస్తుంది. అలానే నిమ్మ చెట్టు కూడా. సో ఒక్కొక్క చెట్లో ఫాస్ట్గా ఉంటుంది, ఒక్కొక్క చెట్లు స్లోగా ఉంటుంది. సో మనం ఎవ్రీడే చెక్ చేసుకుంటూ ఉండాలి. మన గార్డెన్ పెద్దగా అయ్యే కొద్దీ మనకు శ్రమ కూడా పెరుగుతుందన్నమాట, వాటి కేర్ కూడా కొంచెం తగ్గుతుంది. సో మనకు అలా కాకముందే గార్డెన్ని కొంచెం కొంచెంగా సెట్ చేసుకోవాలి. స్టార్టింగ్ ఉన్నప్పుడే ఏదైతే కొన్ని మొక్కలు పెడతామో వాటికి ఎలా పెరుగుతున్నాయి ఏంటి అనేది మనం ఎవ్రీడే నోటీస్ చేసుకోవాలి. నేను మా హస్బెండ్ డైలీ ఒక్కొక్క మొక్క ఎలా పెరుగుతుంది ఏంటి, దీనికి ఏం పోషణ అందిద్దాం, ఇవన్నీ ఆలోచిస్తూ వాటికి కేర్ తీసుకుంటూ ఉంటాం. ఏదన్నా మొక్క లేనట్టయితే ఆ ప్లేస్లో ఇంకో మొక్క పెట్టాలి, అది కొంచెం పురుగు పట్టినట్టయితే నీమ్ ఆయిల్ స్ప్రే చేయాలి, ఇలాంటివన్నీ రెగ్యులర్గా చూసుకోవాలన్నమాట. అలా చూసుకుంటేనే మొక్క ఎదుగుదల అనేది బాగుంటుంది. సో అలా చేస్తాము. నెక్స్ట్ ఇవన్నీ వచ్చేసి చామంతి మొక్కలు. చామంతి మొక్కలకి మనము ఇలా కటింగ్ అనేది చేయాలి. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే బ్రాంచెస్ అనేవి పెరుగుతాయి అన్నమాట. ఖచ్చితంగా ఇలా కటింగ్ చేయాలి. రెండింటికి చేశాను. సో ఇది హైదరాబాద్ కడియం నర్సరీ నుండి తెచ్చింది. ఎందుకు ఇలా అయిపోయిందో తెలియదు, వర్షాలకి ఇలా అయిపోయింది. అందుకే ఇంకో మొక్క పెట్టాను అనమాట. సో ఇది కూడా కట్ చేశాను. సో ఇలా చేసుకోవాలన్నమాట. ఇలా చెయ్యకపోతే మనకు బ్రాంచెస్ ఎక్కువగా రావు, మొగ్గలు ఎక్కువగా రావు. మనకు వీలైనంతగా ఇలా స్టార్టింగ్ తుంచుకుంటే మంచిగా బ్రాంచెస్ పెరుగుతాయి అన్నమాట. ఇలా 10 డేస్కి ఒకసారి పెరిగినప్పుడల్లా కొంచెం కొంచెం ఇలా తీసేయాలి. ఇంకా తీసేయడం వల్ల కొత్త ఆకులు వస్తూ ఉంటాయి. ఇది మనం జూన్లో జూలైలో స్టార్ట్ చేస్తే కనుక ఒక అక్టోబర్ ఎండింగ్ వరకు కటింగ్స్ చేయాలి. అక్టోబర్ తర్వాత మానేయాలన్నమాట. సో ఇలా చేయడం వల్ల ఎక్కువ బ్రాంచెస్ వచ్చి ఎక్కువ మొగ్గలు వస్తాయి అన్నమాట. ఇదైతే గుర్తుపెట్టుకోండి చామంతికి. ఇవన్నీ నేను సిటీసీ గ్రూప్ వాళ్ళు పంపిణీ చేసిన చామంతి మొక్కలే. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి పెట్టాను. ఇంకా కొన్ని మొక్కలు ఉన్నాయి అన్నమాట ఇక్కడ. వాటికి కూడా కుండీలు, చిన్న చిన్న గ్రో బ్యాగ్స్ అయితే తీసుకున్నాము. ఈ వీకెండ్ అవి కూడా కంప్లీట్గా సింగిల్ సింగిల్గా పెడతాము. దీనికి కూడా చేయాలన్నమాట. దీనికి కూడా చేసేద్దాం ఇప్పుడు. ఇదిగోండి ఇలా జస్ట్ 2-3 ఆకులు కొత్త ఆకులు వచ్చి ఉంటాయి కదా, వాటిని ఇలా తీసేయాలి. తీసేయడం వల్ల ఏమవుతుందంటే మనకు కొత్త బ్రాంచెస్ అనేవి ఎక్కువగా ఫామ్ అవుతాయి. ఇక్కడ ఒకటే ఫామ్ అయ్యేది 4-5 ఫామ్ అవుతాయి అన్నమాట.
సో అలా అన్నీ చేసేసుకున్నాము. ఇంకా వీటిని సింగిల్ సింగిల్ బ్యాగ్లో ఎలా పెడతాము, పాట్లో ఎలా పెడతాము అనేది కూడా నెక్స్ట్ వీకెండ్లో చూపిస్తాము. అండ్ ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే షూట్ చేసామండి. అవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి అప్లోడ్ చేస్తాము.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ రేపు కొత్త అప్డేట్తో మేము ముందుకు వచ్చేస్తాం. Okay friends, bye.
Thank you.
Thank you for joining the live. ఎక్కువ రాలేదు.